ఇక్కడ పైన ఉన్నారు, భక్తిలో కూడా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మన వస్తువులు మనమే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తున్నాం. అదేవిధంగా మహాశివరాత్రి యాభైవ మహాశివరాత్రి మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరూ కూడా ఆ పరమశివుని
Hi hello guys, welcome back. బాగున్నారా? నేనైతే సూపర్ ఓ సూపర్. హయాత్ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? మేమైతే శివాలయంకి వెళ్తున్నాము. ఎందుకంటే నాకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకనే మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి హయాత్ ఏం గెటప్ వేయబోతుందో చూపిస్తాను. నేనైతే ఏం గెటప్ వేస్తున్నాను అంటే పుష్ప గెటప్ అయితే వేస్తున్నాను. అంటే శివాలయం అన్నప్పుడు దేవుని సాంగ్సే కాబట్టి అమ్మో రేణుక తల్లి పాట అయితే చేస్తున్నాను గాయస్. ఇప్పుడు వచ్చేసి నేను ఫేస్ అంటే రెడీ చేయడం మొత్తం మా మమ్మీ చేస్తుంది. ఎలా రెడీ అవుతానో చూడండి. ఓకే, కమ్. ఇప్పుడు వచ్చేసి మా మమ్మ అయితే రెడీ చేస్తారు. ఎలా రెడీ చేస్తారో మీరు కూడా చూసేయండి. ఓకే గాయస్, ఇప్పుడు వచ్చేసి శారీ అయితే కట్టుకుంటున్నాను, పుష్ప శారీ. పుష్ప శారీ అయితే మా మదర్ దగ్గర ముందే ఉండే చూడండి, బ్లూ అండ్ పింక్. జాకెట్ వచ్చేసి మా మమ్మీ బ్లౌజ్ అయితే మా మమ్మీ దగ్గర ఉండే, అంటే మా మమ్మీ కుట్టేశారు నాకు. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, బ్లూ అండ్ పింక్. ఇప్పుడు శారీ అయితే కట్టుకుంటాను, ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నా శారీ అయితే కట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా డాడీ అయితే గజ్జలు పెడుతున్నాడు చూడండి.
పారాని రాయాలి.
పారాని ఇంకా పెయింటింగ్స్ అవన్నీ మేకప్ వేసుకోవాలి, అవన్నీ చూపిస్తాము. ఓకే,
మొత్తం పుష్ప గెటప్.
మొత్తం అంటే పుష్ప గెటప్ అయిపోతుంది. శివాలయంలో అయితే బొరాన్ బొరాన్ చేస్తాను, అది స్టాప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా డాడీ అయితే పారాయణ పెడుతున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న కాస్ట్యూమ్స్ అన్ని చూపిస్తాను చూడండి. చూడండి గైస్, ఇవన్నీ ఇప్పుడు వచ్చేసి వేసుకోబోతున్నాను. ఈ పూల దండ, లెమన్స్ ఇలా దండలాగా, ఈ ఫేరం లవ్లీ పెయింటింగ్స్ అంటే ఫేస్కి పెట్టుకున్నవే, చిన్నపిల్లలవే గాయస్. ఏం కెమికల్స్ ఉండవు, ఏం ఉన్నాయి గాయస్, మంచివే. ఇది పారాని, ఐబ్రో పెన్సిల్, ఇది వచ్చేసి Eyeliner.
Eyeliner.
ఇది వచ్చేసి మనకు ఐబ్రో పెన్సిల్తో పాటు చాక్ మార్క్ కూడా కావాలి కాబట్టి చాక్ మార్. ఇది వచ్చేసి నడుమొజ్జాలము. ఇది కూడా టూ నడుమొజ్జాలమ్స్ అయితే తీసుకున్నాం మేము. అలా ఒక నెక్లెస్, ఇంకా ఒక లాంగ్ నెక్లెస్, ఒక షార్ట్ నెక్లెస్, ఒక లిప్స్టిక్, మళ్ళీ ఇది ఒక ఫెరం లాలీ, ఇది మేకప్ వేసుకోవడానికి, ఇది వచ్చేసి కోమ్, స్టిక్కర్స్, ఇలా పెయింటింగ్స్ గాయస్. అలాగే నేను వేసుకున్న గాజులు గాయస్. ఇవన్నీ నా నేను వేసుకోబోయే సెటప్స్ అన్నమాట. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, రెడీ అయ్యేటప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా మామయ్య అయితే వచ్చేసాడు మేకప్ వేయడానికి. Let's start friends. ఇప్పుడు వచ్చేసి మా మామయ్య అయితే నాకు మేకప్ వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. సగం అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడైతే నాకు పుష్ప గెటప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డాన్స్ చేయడానికి వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మేమైతే డాన్సింగ్ చేయడానికి అయితే వచ్చేసాము స్టేజ్ దగ్గరికి. ఇంకొక కొంతసేపు అయితే నాదైతే స్టార్ట్ అయిపోతుంది. బ్యాక్ అయిపోయింది గాయస్, మాకడ్డానికి వస్తలేదు.
కూర్చుంటే మీకు అందరికీ కూడా కనిపిస్తాయి వెనుక వాళ్ళకు కూడా. ఇంకా జరగండి, ఇంకా జరగండి. వాళ్ళు ఎట్లా ఉన్నారు చూడండి, వాళ్ళు ఎట్లా కూర్చున్నారు.
ప్రతి సంవత్సరం కూడా వచ్చి మంచి ప్రోగ్రామ్ చేస్తాడు కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా మనమే అందరూ కూడా దైవ దర్శనం చేసుకో వాళ్ళ మాస్టర్ గారిని, అదేవిధంగా వాళ్ళ శ్రీమతి గారు ఇక్కడ పైన ఉన్నారు, భక్తిలో కూడా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మన వస్తువులు మనమే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి మీ అందరితో మనం చేస్తున్నాం. అదేవిధంగా మహాశివరాత్రి యాభైవ మహాశివరాత్రి మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరూ కూడా ఆ పరమశివుని శ్లోకాలు కానీ ప్రవచనాలు కానీ, ఎవరికి ఏ టాలెంట్ ఉన్నా దేశభక్తి గీతాలు కానీ దైవభక్తి గీతాలు కానీ శ్లోకాలు కానీ ఉంటే వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. భానోదయ స్కూల్ దావాల విజయకుమార్ గారు, అదేవిధంగా గత నలభై ఐదు రోజుల నుంచి శివుని దర్శించుకొని మహాప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నందుకు సుధాకర్ రెడ్డి పెంటల వెంకటేష్, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా ఉదయం ప్రతి ఇంటికి జిహెచ్ఎంసి డిపార్ట్మెంట్, అదేవిధంగా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కూడా మీ కుటుంబ మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆయుష్ ఆరోగ్యాలను ఇవ్వాలని సుఖ
వెళ్ళు చిన్ను.
రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రణభక్త సమాజం కమిటీ సభ్యులు ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాలని మనవి చేస్తున్నాను. మాకు సహకరించిన భక్తులు, ప్రణభక్త సమాజానికి సహకరించిన వివిధ డిపార్ట్మెంట్లు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీస్ కానీ, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ, మాతో సహకరించిన వాటర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా చేసిన పండాలు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, మీ పిల్లలుగా మీ పిల్లలు ఏదైనా
మొక్కుతావా?
కానీ డ్యాన్స్లే కానీ ఏదైనా చెప్పాలనుకుంటే ప్రణభక్త సమాజం కమిటీ సభ్యులను ఆశ్రయించాలి.
సరే. అగైన్.
ఫ్రెండ్స్, మా డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ముఖ్యంగా మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ శివరాత్రి.